హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే మీ అందరి కోసం ఒక మంచి యూజ్ఫుల్ ప్రోడక్ట్ని అయితే మీ ముందుకి తీసుకొచ్చాను అనమాట. అది ఏంటి, ఎలా ఉంటుంది, ఎంత పడింది, ఎక్కడ ఆర్డర్ చేశాను అనేది మొత్తం అయితే, దానివల్ల యూజ్ ఏంటి అనేది మొత్తం అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. వీడియో అయితే పూర్తిగా చూడండి, కంటిన్యూగా చూడండి. మీకైతే ఉపయోగపడే ప్రోడక్టే తీసుకొచ్చాను, కానీ అదైతే ప్రమోషన్ ఏమీ కాదు ఫ్రెండ్స్. ఇంకా నేను వచ్చేసి మగ్గం వర్క్కి సంబంధించిన స్టాండ్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టానన్నమాట. అదైతే ఇప్పుడు ఎలా ఉంది, అసలు మనకి మగ్గం వర్క్ స్టాండ్కి సంబంధించి ఏమేమి వచ్చాయి దాంట్లో, ఇదైతే చూపిస్తాను. ఇది వచ్చేసి నేను వారం రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ఆర్డర్ చేసి. ఇంకా ఈరో నిన్న నైట్ అయితే వచ్చిందనమాట. ఇంకా అసలు తీసి అన్నీ వచ్చాయా లేదా, మనకి చూపించినట్లు ఉందా లేదా అని చెప్పి అయితే చూశానన్నమాట ఆల్రెడీ. ఇంకా మనకు ఒక చిన్న బాక్స్లో అయితే ప్యాక్ చేసి పంపించారనమాట. ఇంకా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది ఫ్రేమ్ అనమాట. చిన్న ఫ్రేమ్ ఒకటి ఇచ్చారనమాట మనకి. ఇదైతే పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది. ఇంకా దీని మధ్యలో మనం క్లాత్ పెట్టేసుకొని గట్టిగా ఫిట్ చేసుకొని కుట్టుకోవడమే కదా. చిన్న చిన్న పువ్వులు అలాంటి వాటికైతే ఇది పనికొస్తుంది అనమాట. ఇంకా ఈ ఫ్రేమ్ ఒకటి అనమాట. చూడండి ఏ విధంగా ఉంది ఏంటి అనేది. నేనైతే అది తీయడానికి ట్రై చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉందన్నమాట. ఫిట్ చేశారు బాగా, ఇంకా వచ్చింది. కానీ పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇవైతే ఇలా అంటే విరిగిపోయేలాగా ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి పెద్ద స్టాండ్ ఉంటుంది కదా, పెద్ద ఫ్రేమ్, ఎయిటీన్ ఇంచెస్ ఫ్రేమ్ అనమాట. ఇంకా దానికి సంబంధించి స్టాండు, అలాగే ఇనప కింద వాల్కి మనము పెట్టుకునేటట్లు అవి ఉంటాయి కదా, స్టిక్స్ లాంటివి ఇచ్చారనమాట జాయింట్స్ చేసుకోవడానికి. ఇంకా స్టాండ్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. పెద్దదేనమాట స్టాండు. అంటే నాకు తెలిసి ఇది మనకి బ్యాక్ నెక్ మొత్తము వర్క్ చేసుకోవచ్చు మనం దీని మీదగా, ఈ హైట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా వాటిని ఫిట్ చేసుకున్న తర్వాత ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ స్టిక్కర్స్ వేసి మనకి ఎక్కడా కూడా చెక్కు చెదరకోకుండా పంపించారనమాట మనకి. ఇది వచ్చేసి అయితే ఫ్రెండ్స్ నేను మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. ఇంకా మీషోలో చూసి ఎలాగో ఖాళీగానే ఉంటున్నాం కదా ఇంట్లో అని చెప్పి అయితే ఇంక నేను ఆర్డర్ చేసుకున్నాను. చూసారు కదా ఇలాగా ఉంటుందన్నమాట. ఇంకా నట్లు ఇచ్చారు మనకి బిగించుకోవడానికి. అక్కడ హోల్స్ ఉన్న దగ్గర అయితే ఇవి పెట్టి మనము వాటిని బిగించేసుకోవాలన్నమాట.
పర్లేదు ఫ్రెండ్స్, మనకైతే కూర్చొని వర్క్ చేసుకోవడానికి అయితే బాగానే ఉంటుందన్నమాట. ఇది స్టాండ్, ఈ హైట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా ఫ్రేము, ఎయిటీన్ ఇంచెస్ ఫ్రేమ్ అనమాట. ఇంకా దీంట్లో మనము క్లాత్ పెట్టేసుకొని ఫిట్ చేసేసుకొని ఇంకా స్టాండ్కి అటాచ్ చేసుకొని కుట్టుకోవడమేనమాట. ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్ మగ్గం చేసుకోవడమే, మగ్గం వర్క్ ఇంకా ఆ విధంగా అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి థ్రెడ్స్ ఇచ్చారనమాట. ఫోర్ కలర్స్, టూ కలర్స్ వచ్చేసి గోల్డ్ జరీ అనమాట, ఇంకా సిల్వరు అలాగే కాపర్ థ్రెడ్స్ అయితే ఇచ్చారు మనకి. జరీ థ్రెడ్సే వచ్చాయి వాటిలో. మళ్ళీ మనకి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఇది వచ్చేసి జరీ అనమాట, జరీ థ్రెడ్ గోల్డ్. ఇంకా అలాగే ఈ మూడు ఈ మూడు ఒక ప్యాక్లో ఇచ్చారనమాట. కనిపిస్తుంది అనుకుంటా మీకు చూడటానికి మంచిగానే. ఈ త్రీ కలర్స్ అయితే ఇచ్చారు మనకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కటర్ అనమాట. మనం థ్రెడ్ ఈజీగా కట్ చేసుకోవడానికి అయితే కట్టర్ ఇచ్చారు. ఇవన్నీ నిన్న నేను చూశాను కానీ ఫ్రెండ్స్ ఏది అసలుకి సీల్ తీయలేదనమాట. తీయకోకుండా మామూలుగా అన్నీ వచ్చాయా రాలేదా మనకి చూపించినట్టు అని చెప్పి చెక్ చేసుకున్నాను. ఇంక వీడియో చేద్దాంలే రేపని చెప్పి పక్కన పెట్టేశాను అనమాట. ఈరోజు వచ్చి ఇంక వీడియో చేస్తున్నాను, అన్నీ తీసుకుంటూ చూసుకుంటూ మంచిగా ఉన్నాయా లేదా అని. ఇంక ఇవి వచ్చేసి సూదులు అనమాట. మనకి ఎంబ్రాయిడరీ సూదులు అయితే మూడు ఇచ్చారు ఫ్రెండ్స్. కాకపోతే ఇందులో ఒకటి నాకు అర్థం కాలేదు ఏంటంటే ఇంకా ఇనప సూదులు ఇచ్చారు, రెండు వచ్చేసి ఇనప సూదులు ఇచ్చారు. అలాగే ఇంకొకటి వచ్చేసి పైన చెక్కతోటి వచ్చిందనమాట, పట్టుకునే దగ్గర మనం తిప్పటానికి వీలు కుదిరేలాగా. ఇంకా కొంచెం సూది వచ్చేసి బాగా సన్నగా ఉంది ఫ్రెండ్స్ అసలు. అదే అనమాట ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి మీకు ఏ విధంగా ఉంది ఏంటనేది. ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట. మనము బీడ్స్ అవి ఇవి ఎక్కించి కుట్టుకోవడానికి అయితే ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా ఆ విధంగా అలా తిప్పుతూ ఉంటాం కదా మనము, చెయ్యి జారకుండా ఉండటానికైతే ఒక చెక్కదైతే ఇచ్చారనమాట సూది. ఇంకా ఇవి వచ్చేసి బీడ్స్ అనమాట. ఇంకా షుగర్ బీడ్స్ షుగర్ బీడ్స్ అలాగే ఇంకా మిగిలినవన్నీ ఏమో రౌండ్ బీడ్స్ అయితే ఇచ్చారనమాట, గోల్డ్ కలర్వి. మళ్ళీ దీంట్లో కూడా ఒక జరీ థ్రెడ్ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్ మనకి.
ఇగోండి ఇప్పుడు చూపిస్తాను. అలాగే మళ్ళీ ఇవి ఇదొక రకం బీడ్స్, అలాగే ఇదేమో షుగర్ బీడ్స్ అనుకుంటా నాకు తెలిసి అయితే, అదే. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకో ఇవి కొంచెం పెద్దవి అనమాట బీడ్స్. కొంచెం కొంచెం తేడాలోనే నాలుగైదు రక నాలుగు రకాలు పంపించారు ఫ్రెండ్స్ మనకైతే. ఇది జరీ థ్రెడ్ అనమాట. ఇంకొకటి ఇచ్చాడు, ఆల్రెడీ మనకి మూడు ఇచ్చారు కదా, మళ్ళీ దీంట్లో కూడా ఇంకొకటి ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జర్దోసి అంటారు కదా మనకి, జర్దోసి పైప్ లాగా చిన్నది. ఇది వచ్చేసి స్ప్రింగ్ టైప్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలుకి కట్ చేసినా కానీ ఎగిరిపోతున్నట్టు అలా ఉంటుంది అనమాట. ఇంకా అదొకటి పంపించారు. మొత్తం ఈ ఐదైతే వచ్చాయి బీడ్స్కి సంబంధించి. ఇంకా మూడు సూదులు వచ్చాయి. అలాగే ఒక చిన్న ఫ్రేము, ఒక పెద్ద ఫ్రేము, ఇంకా కటర్ ఒకటి వచ్చిందనమాట. ఇంకా స్టాండు. ఇవన్నీ కలిపి అయితే నాకు మీషోలో ఎంత పడిందో తెలుసా ఫ్రెండ్స్? నాకైతే ఆ డబ్బులు పెట్టినందుకు వర్త్ అనిపించింది అనమాట. నాకైతే ఆరు వందల ఏడు రూపాయలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్ నాకు మీషోలో. ఇంకా అది మరి లింక్ అవుతుందో అవ్వదో నాకు తెలియదులే, కానీ మీరు కూడా వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇంకా నేనైతే స్టాండ్ని ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను కదా అని చెప్పేసి ఇంకా ఇలా సింపుల్గా మన మన బ్లౌజ్కి మనమైనా వర్క్ చేసుకోవచ్చు ఎప్పటికైనా. మొత్తం ఒకేసారి ఏది రాదు, మనం నేర్చుకుంటేనే కదా ఏదైనా వస్తుంది అని చెప్పి నేర్చుకుందామని చెప్పేసి అయితే ఆర్డర్ చేశాను. ఇంకా ఈ థ్రెడ్స్ ఇవన్నీ అయితే వచ్చాయి. చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా అయితే కుట్టుకుంటూ ఎలాగో అలా నేర్చుకోవచ్చులే అని. ఇప్పుడు అంతా యూట్యూబ్లోనే మొత్తం నడుస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని యూట్యూబ్లో చూసైనా నేర్చుకోవచ్చు అని చెప్పి అయితే ఇది ఆర్డర్ పెట్టాను అనమాట నేను. ఈ పెద్ద ఫ్రేమ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఫ్రేమ్ ఫ్రెండ్స్ మనకి. ఇంకా బ్యాక్ నెక్ బ్లౌజ్ అయితే మొత్తము సరిపోతుంది అనుకుంటా నాకు తెలిసి అయితే. ఇంకా నేను ఇంతవరకు స్టిచ్ చేయలేదు కదా ఎప్పుడు, నేను కూడా ఇప్పటి నుంచి అయితే నాకు తెలిసి మ్యాక్సిమం మన ఛానల్లో అయితే మగ్గం వర్క్ గురించే వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. నేను ఇప్పుడే నేర్చుకుంటున్నాను కదా, నాకు తెలిసినవి ఏమైనా ఉంటే ఇంకా మీతో షేర్ షేర్ చేసుకుంటాను. మీకు తెలిసినవి ఏమైనా ఉంటే నాకు మీకు తెలిసినవి ఏమైనా ఉంటే మీరైతే నాకు కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఈ స్టాండ్ని ఎలా ఫిట్ చేసుకోవాలో, ఫిట్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇంక నేనైతే ఫిట్ చేసేటప్పుడు వీడియో తీయలేదు. ఇంకా చేసిన తర్వాత అయితే ఈ మాదిరిగా ఉందనమాట. కాకపోతే కొంచెం మన కాళ్ళు ఆనుకునే దగ్గర గచ్చు అటు ఇటు ఉంటుంది కదా కొంచెం, ఇంకా దానివల్ల అయితే కొంచెం లూజు అలా ఉందన్నమాట, అంతే. ఇంకా అంతకు మించి అయితే దీంట్లో ఎలాంటి ప్రాబ్లము లేదు ఫ్రెండ్స్. స్టాండు అలాగే ఫ్రేము, చిన్న ఫ్రేము అన్నీ మనకి చూపించిన విధంగా అన్నీ అయితే పంపించారనమాట. కొంచెం కూడా ఏది తేడా లేదు ఫ్రెండ్స్. ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదైతే మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేను మగ్గం వర్క్కి ఎంబ్రాయిడరీగా చేసుకోవచ్చు అని చెప్పి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి అనమాట. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఇప్పటి నుంచి ఇంకా నాకు తెలిసి ఎంబ్రాయిడరీ గురించే వస్తాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. Bye bye.